హాయ్ అండి. ఎంతోమంది నాకు జలుబు చేసింది, నాకు బాగాలేదు, కాస్త వీడియోలు తక్కువ చేస్తూ ఉంటాను అంటే నా గురించి, నా హెల్త్ గురించి చాలామంది కన్సర్న్ చూపిస్తూ, నా తమ్ముళ్ళు ఎంతోమంది చక్కగా ప్రేమతో చక్కగా పలకరిస్తున్నారు. చాలా చాలా thanks మీ అందరికీ. ఏం పర్వాలేదు, మానవ జన్మ ఎత్తినప్పుడు మన శరీరం హ్యూమన్ బాడీ ఉంటుంది. ఆ హ్యూమన్ బాడీ 5 ఎలిమెంట్స్తో తయారవుతుంది. అయితే ఈ 5 ఎలిమెంట్స్లో ఏంటంటే ఆ నిష్పత్తులు అటు ఇటు అయినప్పుడు మన ఒంట్లో ఏవో ఒకటి చిరాకులు, ఏవో ఒకటి అస్వస్థతలు జరుగుతూ ఉంటాయి. జలుబు అనేది మామూలు చిన్న విషయమేనండి, పెద్ద దాని గురించి ఏదో పెద్ద హ్యూ అండ్ క్రై చేసే అంత పెద్ద సీనే ఉండదు. నోరు మూసుకుని కాస్త గార్గిలింగ్ చేసుకుంటూ, కాస్త వేపర్ తీసుకుంటూ, కాస్త వేడి వేడివి ఏవో కషాయాలు అవి తాగి మందులు వేసుకుంటే సరిపోతుంది. Thank you so much. మీరు కూడా అలాగే ఉండండి. దేనికి కూడా బెంబేలో వద్దు, బెంబేలో అయిపోకూడదు అనమాట. మనం ఎప్పుడైతే మనం వర్రీ అయిపోతామో అప్పుడు మొత్తం మన బాడీ అంతా కూడాను మనకు వచ్చిన జబ్బుల పట్ల రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది. సరే, అది అట్లా పెట్టేసేద్దాం. సినిమా ఫీల్డ్ గురించి నేను ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటే ఎన్నో రకాలుగా కుళ్ళిపోయిన ఎధవలు ఉంటారు, చండాలపు ముండా కొడుకులు ఉంటారు, దరిద్రులు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు సినిమాల్లో. ఆడవాళ్ళకి ఇది మంచిది కాదంటే చాలామంది నన్ను ఆడిపోసుకుంటూ ఉండేవాళ్ళు, ఆడిపోసుకుంటూ ఉన్నారు. మళ్ళీ ఇంకా ఈ మధ్య ఇంకొక లేటెస్ట్గా కొన్ని వీడియోలు చేసినప్పుడు సినిమా వాళ్ళ గురించి చాలామంది గింజుకున్నారు. నేను ఎవరిని గురించి అయితే నేను వ్యతిరేకంగా మాట్లాడానో నా మీద పడి ఏడిచి చావలేక చచ్చారు వాళ్ళందరూ. ఎంత చచ్చినా నేనేం పట్టించుకోనండి. నేను చెప్పాల్సింది నేను ఖచ్చితంగా చెప్పేసేస్తా, ఎవ్వడికి భయపడను. అయితే నేను ఇప్పుడు చెప్పబోయే ఒక ఇన్సిడెంట్ అండి, చాలా కాలంగా ఒక 40-45 సంవత్సరాలుగా నా మనసులో చాలా చాలా ఆగి ఉండిపోయింది. నా హృదయాంతరాలలో అట్లాగూ పొరల్లో చాలా అడుగును ఉండిపోయింది అనమాట. ఇవాళ మీకు చెప్పిన తర్వాత నాకు చాలా ఒక రిలీఫ్ వస్తుందని చెబుతాను. ఎందుకు ఇప్పుడు ఒక విషయం జయలలిత గురించి మాట్లాడుకుంటున్నాం అనమాట మనం ఇప్పుడు. ఆ అమ్మాయి ఆ విషయం చెప్తూ చెప్పిన తర్వాత నా మనసులో నా గుండెల్లో ఉన్న ఆ విషయాన్ని కూడాను మీకు చెబుతాను, చివరి వరకు చూడండి వీడియో. అయితే జయలలితని ఒక ఒక ఇంటర్వ్యూలో కొన్ని ప్రశ్నలు అడిగింది యాంకరు. అడిగితే, మీరు ఇంత అందంగా ఉన్నారు కదా, మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకోగలిగారు, సినిమా ఫీల్డ్లో మంచిగా ఉండదన్నారు కదా, మంచిగా ఉండదు అంటారు కదా ఆడవాళ్ళకంటేను. జయలలిత అంటుందండి, చక్కగా ఉంటుంది ఆవిడ, ఒక చక్కటి మంచి బ్రాహ్మణ కుటుంబంలో, ఒక శాస్త్రోక్తమైన కుటుంబం నుంచి వచ్చింది పాపం. తెల్లగా ఉంటుంది, అందంగా ఉంటుంది, మంచి పర్సనాలిటీ ఉంటుంది. ఇవన్నీ ఉండేసరికి జనాలు చచ్చిపోతూ ఉంటారన్నమాట. సినిమా వాళ్ళందరూ కూడాను పైకి కనిపిస్తుంటారు, పెద్ద మనుషుల్లాగా కనిపిస్తారు, చేసేవన్నీ దరిద్రపు గొట్టు పనులు. నేనేంటి, మాకు మా ఫ్యామిలీ లేదా, మేము ఇంత వాళ్ళం అంత వాళ్ళం, నేను అంత గొప్ప ఫ్యామిలీ నుంచి వచ్చాను, ఇంత గొప్ప ఫ్యామిలీ నుంచి ఎదవ కబుర్లన్నీ చెప్పి చచ్చిపోతూ ఉంటారన్నమాట. కొంతమంది మహా పతివ్రతామణులు ఆడవాళ్ళు ఏం చెప్తారంటే, ఆ అసోసియేషన్లోను ఈ అసోసియేషన్లోను వాళ్ళు అమ్మో సినిమా వాళ్ళ గురించి మాట్లాడతారా, ఇక్కడ అట్లాంటి వాళ్ళు ఎవ్వరు ఉండదు, ఆ శ్రీలత శ్రీరెడ్డి అనవసరంగా మాట్లాడింది, అది చెడ్డది అంటే ఎవరు చెప్తే మాట్లాడారో వాళ్ళని చెడ్డది, దాని క్యారెక్టర్ లేదు అంటారు. కానీ వీళ్ళు ఎంతోమంది పక్కల్లో నలిగిపోయిన ఈ పతివ్రత శిరోమణులు మాత్రం అస్సలు బయటకు చెప్పరండి. సినిమా వాళ్ళందరూ చాలా మంచి వాళ్ళు అంటారు. నేనేమంటానంటే ఆడవాళ్ళకి, ఆడపిల్లలకి ఎప్పుడు కూడా అదే చెబుతా, ఆడపిల్లలకి ఇది సేఫ్టీ ప్లేస్ కాదు. వాళ్ళుగా వాళ్ళు వాళ్ళంతట చెడిపోవాలి, పాడైపోవాలంటే ఆఫీసుల్లో చెడిపోతారు, ఎక్కడైనా చెడిపోతారు, సినిమాల్లో కూడా చెడిపోతారు. సినిమా ఏమి ఎక్సెప్షన్ కాదు. అయితే ఏంటంటే ఒకవేళ చెడిపోవాలి అనుకుంటే వెళ్ళిపోవచ్చు, ఏం పర్వాలేదు. ఏదో కుచి పానా హైతో కుచి కోనా హై అంటే అనుకునేవాళ్ళు. అంటే ఏదన్నా కొంత పొందాలంటే కొంత మనం త్యాగం చేయాలంటారు కదా అట్లా. సో ఈ జయలలిత ఏమంటుందంటే, లేదండి నన్ను కూడా చాలామంది నన్ను చాలా విసిగించారు, అవుట్డోర్ షూటింగ్లకి వెళ్ళినప్పుడు తలుపులు తట్టేవాళ్ళు, నన్ను పిలిచేవాళ్ళు, కొన్ని కొన్ని పరిస్థితుల్లోనేమో నేను లొంగిపోవాల్సి వచ్చింది, కొన్ని కొన్ని పరిస్థితుల్లోనేమో నేను ఏదో తప్పించుకు తిరిగేదాన్ని. కానీ ఏంటంటే ఈ సోకాళ్ళు పెద్ద మనుషులందరూ కూడా అంతేనండి, ఇట్లాగే పిలుస్తారు, ఇట్లాగూ తప్పదు, ఏం చేస్తాము, సినిమాల్లో పైకి రావాలంటే తప్పదు, అందుకని అప్పుడప్పుడు మేము కూడా మమ్మల్ని మేము కాపాడుకోలేని పరిస్థితుల్లోనే ఉంటాము, వాళ్ళకి లొంగిపోవాల్సి వస్తుంది అని చెప్పింది. ఎంత చక్కగా చెప్పిందో చూడండి. పెంట దరిద్రపు కొట్టు పతివ్రత కబుర్లు చెప్పలా. మనకి పతివ్రత్యం అవసరం లేదండి. నిజంగా పతివ్రతలాగా ఉండాలంటే ఉండాలి, లేదు అవకాశం లేదంటే ఓకే, ఎవడేం చేస్తాడు దానికి. అంతేగాని చేసేవన్నీ దరిద్రపు కొట్టు పనులు చేస్తూ నేను చాలా పుణ్యం పుణ్యం పుణ్య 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 పుణ్యమూర్తిని, నేను ఎన్నో 15 బొట్లు పెట్టుకుంటాను, నేను ఆ గుడికి వెళ్తాను, శుక్రవారం ఆ గుడికి వెళ్తాను, శనివారం ఇంకో గుడికి వెళ్తాను, ఆదివారం అక్కడికి వెళ్తాను, సోమవారం ఇక్కడికి వెళ్తాను, దరిద్రపు కొట్టు కబుర్లన్నీ చెప్పేవాళ్ళ మాటలు ఎప్పుడు నమ్మొద్దండి మీరు. అయితేనండి ఆ అమ్మాయి చెబుతుంది, మరి యాంకర్ అడిగింది, మరి అదేంటండి పోనీ సరే మీరు లొంగిపోయారు, మరి వాళ్ళు గౌరవం ఇస్తారా, ప్రేమగా ఉంటారంటే, ప్రేమ లేదు గౌరవం లేదు, వాళ్ళకి అవసరానికి పిలిపించుకుంటారు అట్లా అని అవమానం పరచలేదని చక్కగా ఫ్రాంక్గా చెప్పిందండి, ఫ్రాంక్గా చెప్పిందనమాట. అట్లాగూ ఇప్పుడు సినిమా వాళ్ళందరూ కూడా కళ్ళు తెరుచుకోవాలి. ఇట్లాంటి ఇంటర్వ్యూలు చూసి మా కుళ్ళు బయటపడిపోతున్నది, మాకు చెదబట్టిన మా చెదలన్నీ కూడాను మొత్తం పొట్ట విచ్చి చూడ పురుగులుండు అంటారు కదా, అట్లాగూ పొట్ట విచ్చి చూపించేస్తున్నారు వీళ్ళందరూ. శ్రీరెడ్డి చూపించింది, ఆ అమ్మాయిని పట్టుకుని చెండుకు తిన్నారు, ఆ అమ్మాయిని రాష్ట్రం నుంచి అవతలకి ఎళ్ళగొట్టి పడేసేసారు. ఇప్పుడేమో ఇట్లాంటి వాళ్ళని ఏం చేయలేరు, ఎందుకంటే అన్నిటికీ తెగించి ఉన్నది ఈ జయలలిత గారు. పాపం నిజంగా ఆవిడ హ్యాట్స్ ఆఫ్ అంటాను నేను. నిజంగానండి ఉన్నది ఉన్నట్టు చాలా చక్కగా చెప్పిందండి. అయితే నాకు నా చిన్నప్పుడు అంటే నాకు 15-16 సంవత్సరాలప్పుడు, 40 సంవత్సరాల క్రితం.
అయితే నా ఫ్రెండు దాసరినారాయణరావు సినిమాలో యాక్టింగ్ చేస్తున్నది. అయితే ఏ సినిమా అని చెప్పను, ఎందుకంటే వాడి ప్రొడ్యూసర్ గురించి చెప్పాల్సి వస్తున్నది అనమాట. అందుకని వాడు ఒక ముసలి తొత్తు కొడుకు, ఒక అలిగి వెధవ, ఒక దరిద్రపు గొట్టు వెధవ. వాడు చాలా డౌన్ ట్రాడన్గా నుంచి సినిమాలు చేసుకుంటూ పైకి వచ్చిన వాడు అనమాట. వాడు ఆ వెధవ, వాడి కన్ను ఆ పిల్ల మీద పడింది. ఎందుకంటే ఒక్కతే వెళ్ళేది వచ్చేది, అందుకని హీరోయిన్ కాదు ఆ సినిమాలో, ఏదో చిన్న వేషం వేసింది నా ఫ్రెండే అమ్మాయి బాగా నాకు. అయితే వాడు ఎక్కడో అవుట్డోర్ షూటింగ్ ఎక్కడో ఊరు ఊరు పొలిమేర్లలో పెట్టుకుని ఈ అమ్మాయి షూటింగ్ అయిన తర్వాత పంపించనంటాడు. అదేమంటే లేదు లేదు నువ్వు నా రూమ్ నన్ను నువ్వు సంతృప్తి పరిస్తేనే నేను నీకు కారు ఇచ్చి పంపిస్తాను, లేకపోతే నేను పంపించను, ఇవాళ ఎట్లాగైనా సరే ఏం చేయాలో మరి ఎట్లాగైనా సరే నువ్వు నా మాట వినాలి అని వాడు చేస్తే, ఇప్పుడు నాకు ఫోన్ చేసింది నా ఫ్రెండు. ఇట్లాగంటే నేను అప్పుడు మా మావయ్య దగ్గరికి వెళ్ళిపోయి మా మావయ్య కాళ్ళు పట్టుకుని, మా మావయ్య ఎల్ఐసిలో పనిచేస్తూ ఉండేవాడు, ఆయనకి కారు ఉండేది. అయితే మావయ్య అంటే ఎట్లా అంటే అప్పుడు అర్ధరాత్రి వేళ 2 గంటలకి మావయ్యని తీసుకుపోయి నేను అక్కడ తీసుకుపోయి మా ఫ్రెండ్ని తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చా. ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అంత చెత్త వెధవలు అనమాట. అసలు అసలు ఏదో ఒక 15-25 సంవత్సరాలుగా ఆడదాన్ని చూడక చచ్చిపోతున్నట్టు గిలగిల గిలగిల కొట్టుకు చచ్చిపోతూ ఉంటారు సినిమా వాళ్ళు. అందుకే నేను సినిమాలంటే నాకు ఎన్నో ఛాన్సులు వచ్చినా నేను చేయని కారణమే ఇది. సినిమా వాళ్ళంటే రోత, నాకు రోత అంటే రోత. కాబట్టి ఏంటంటే సో ఈ జయలలిత చెప్పిందనమాట. పాపం ఆవిడ నిజంగానే ఎన్ని కష్టాలు పడింది. నేను చాలా కష్టాలు పడ్డాను, నన్ను శాస్త్రోక్తంగా ఉన్న కుటుంబం నుంచి వచ్చిన బ్రాహ్మణుల కుటుంబంలో నుంచి అనుకోండి వచ్చినా కానీ ఏంటంటే మా అమ్మ నాకు ఏమీ నేర్పించలేదు, వంట కూడా నేర్పించలేదు. నన్ను ఒక మిషన్ లాగా తయారు చేశారు వాళ్ళు, సంపాదించే డబ్బులు మెషిన్ డబ్బులు సంపాదించడానికి అన్నట్టుగాను. అందుకని నేను డబ్బులు సంపాదించడంలోనే ఉండిపోయాను. డబ్బులు ఎట్లా సంపాదించాలండి? సినిమా ఛాన్సులు వస్తాయి. సినిమా ఛాన్సులు రావాలంటే ఎట్లాగంటే పడుకోవాలి. అంటే అన్నిసార్లు పడుకోని అవసరం లేదు. పడుకోవాలన్నప్పుడు ఒక 10 మంది పిలిస్తే ఒక 5-6 దగ్గర కూడా దగ్గరికి వెళ్ళాల్సి వస్తుందన్నమాట. పాపం అంత అంత పచ్చిగా చెప్పిందండి నిజంగా. మహాతల్లి భగవంతుడు ఆవిడకి సకల ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి, చక్కటి చక్కటి మంచి ఆవిడ కోరుకున్న జీవితం ఇవ్వాలి అని కోరుకుంటున్నాను నేను. ప్రార్థిస్తున్నాను. ఎందుకంటేనండి ఇట్లాంటి ఎదవలు అసలు చాలామంది కంటే కూడా సోకాళ్ళు ఆవిడ టైంలో పైకొచ్చిన హీరోయిన్లు అందరికంటే కూడా వాళ్ళందరూ దిగదుడిపే ఈవిడ అందం ముందు అందరికంటే కూడా చాలా అందంగా ఉంటుంది ఈవిడ. కానీ ఏంటంటే ఏంటి ఏం లాభం అంటే కొన్ని కొన్ని కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. అవ్వలేదేమో ఈవిడ చాలా వరకు. ఎందుకు ఈ పెంట నాకెందుకు అనుకుంది, అవతలకి వెళ్ళిపోయినట్టున్నది. సో అదండి సినిమా ఫీల్డ్ తర్వాత గురించి ఇట్లా చెప్పాల్సి వస్తుంది. చాలాసార్లు చెప్తే చాలా గింజుకు వచ్చారు. అదే సినిమా ఫీల్డ్లో వాళ్ళు చెప్తే మూసుకుని నోరు మూసుకు పడుంటారు అన్నమాట. ఇప్పుడు మళ్ళాంటి వాళ్ళు అంటే అదేంటండి ఇదేంటండి అని చచ్చిపోతూ ఉంటారు. సో అదండి సంగతి. కాబట్టి సినిమా ఫీల్డ్ ఎప్పుడు కూడా చండాలమే ఆడపిల్లలకి, అందులో పరమ చండాలం అంటా నేను. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.